Brahmamudi serial ఈరోజు అపర్ణ కోమాలో నుంచి వస్తుంది. కోమా నుండి వస్తే రాజుకు అడుగుతుంటుంది, కావ్య ఏది నాయన అంటే పని ఉందని పక్కకి వెళ్ళిపోతాడు. అంతలో అమ్మమ్మ అడుగుతుంది ఇందిరాదేవి, మీ అమ్మ కావ్య ఏదని అడిగితే ఏం చెప్తావు నాన్న అంటే, నానమ్మ నా గురించి వదిలే అంటాడు. కట్ చేస్తే అప్పు అక్కకి కలుస్తుంది, కావ్యాని కలిసి దాని బాధని చెప్తుంటాడు. అలాగే హాస్పిటల్లో ఉన్న వీళ్ళందరూ ఇంటికి వస్తారన్నమాట. అపర్ణ అడుగుతుంది, కావ్య ఇది రాజు అని అడిగితే అందరూ దిక్కులు చూస్తూ ఉంటారన్నమాట. కానీ సమాధానం చెప్పరు. డాక్టర్ గారు షాకింగ్ న్యూసెస్ ఏం చెప్పొద్దన్నారు అపర్ణకి. కానీ రుద్రాని రెచ్చగొట్టి మరి అపర్ణకు చెప్తుంది. అయితే అది తట్టుకొని అపర్ణ ఏం చేస్తుందో నెక్స్ట్ వీక్ వీడియో చూడండి. నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.